ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసల రెడ్డిని దర్శి నియోజకవర్గానికి చెందిన పలువురు టీడీపీ నాయకులు ప్రజాప్రతినిధులు మర్యాదపూర్వకంగా కలిశారు దర్శి మున్సిపల్ కౌన్సిలర్ వీసీ రెడ్డి నేతృత్వంలో ఒంగోలులోని మాగుంట నివాసంలో కలుసుకుని పుష్పగుచి అందించి మాగుంటకు శుభాకాంక్షలు తెలిపారు తెలుగు యువత నాయకులు గుర్రం బాలకృష్ణ తెలుగు రైతు నాయకులు అంబటి గోవిందరెడ్డి మార్తల యలమందారెడ్డి రమేష్ తదితరులు ఎంపీని కలిసిన వారిలో ఉన్నారు అనంతరం ఎంపీ మాగుంటతో కలిసి దర్శి మున్సిపల్ కౌన్సిలర్ విసిరెడ్డి జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియాను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పకచ్యం అందించి శుభాకాంక్షలు తెలిపారు மேரோ ப்ரோ மியோர் ட ஷேர்மேன் ஃபார் த கேண்டின் வி தலாம் அண்டர் தென் ஓகே ஐ கோ டு நிமிஸ் கிரௌண்டா அனட மீர் வந்துனது ஃபைவ் ப்ராசஸ் செஸ் ஆனா சார் எக்ஸாமஸ் என்னா நடக்குது ஓகே அது ஓகே வென ட்ரைட் பிட் ஃபார் ஓகே யாரா சார்